నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో ఎర్రజెండాలతో ఎరుపెక్కిన తిరువూరు. తిరువూరులో కమ్యూనిస్టుల ఇరవై ఐదవ మహాసభలో CPM రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిహెచ్ బాబురావు మాట్లాడుతూ.
చేస్తామంటే ఇవాళ ఏమంటున్నారు, అందరి వాడినే కాదు కొందరు వాడులాగా ఈయన ఈరోజు బీజేపీ కొత్తగా ఆర్ఎస్ఎస్ తీర్థం పుచ్చుకున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీ వాళ్ళు మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో ఎవరు నమ్మేవాళ్ళు లేరు. అందుకే వాళ్ళ బీజేపీ పవన్ కళ్యాణ్ని పావులాగా వాడుకొని సనాతన ధర్మం పేరుతో ప్రజల మధ్య చీలికలు పెట్టే ప్రయత్నం చేస్తా ఉంటే మీరు వాళ్ళకి పావులుగా ఉపయోగపడుతున్నారు. ఆలోచించండి, ఇది మీకు మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు. ఇప్పుడే వస్తా ఉంటే చూస్తున్నారు దేవాలయాల రక్షణ అని. దేవాలయాల రక్షణ కాదు, బీజేపీ ఈ రాష్ట్రంలో మహారాష్ట్రలో షిండేలాగా వ్యవహరించినట్టు రాబోయే కాలంలో అధికారాన్ని కైవసం చేసుకోవటానికి దేవాలయాలను అడ్డం పెట్టుకునే రాజకీయం చేస్తా ఉంది. దేవాలయాల మీద లేదు, రాముడి మీద దేవుడి మీద వాళ్ళకి ప్రేమ లేదు. రాముణ్ణి దేవుణ్ణి దేవాలయాల్ని అడ్డం పెట్టుకుని అధికారం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. గమనించండి, తెలుగుదేశం జనసేన మీరు గమనించండి, మిమ్మల్ని అడ్డం పెట్టుకునే రాష్ట్రంలో రేపు మీకే ఎగనామం పెట్టడానికి కుట్రలు చేస్తా ఉన్నారు. ఇందాకే చెప్పారు, మహారాష్ట్రలో చూసాం, బీహార్లో చూసాం, తమిళనాడులో చూసాం, లేదు పంజాబ్లో అకాలీదళ్ చూసాం. ప్రాంతీయ పార్టీలను దెబ్బతీయటానికి ఒకే దేశం ఒకే ఎన్నిక. ఇక ఒకే దేశం ఒకే ఎన్నికైతే, జమిలీ ఎన్నికలైతే అసలు ప్రాంతీయ పార్టీల్ని దెబ్బతీయటానికి కుట్ర పనితే ప్రాంతీయ పార్టీలుగా మీరుండి వారికి దాసోహం అంటున్నారు. ఇది మీకు ఆత్మహత్యా సదృశ్యం అవుతుంది, ప్రజాస్వామ్యాన్ని మంట కలుస్తుంది. అందుకే గమనించండి, ఈ దేశంలో ఎవరి మతం వారి ఇష్టం, ఎవరి మత స్వేచ్ఛ వారిది, కానీ మత సామరస్యం మన దేశ సాంప్రదాయం. ఆ మత సామరస్యం కోసం, ప్రజల మధ్య ఐక్యత కోసం సిపిఎం అందరినీ కలుపుకొని, లౌకిక శక్తులను కలుపుకొని ఉద్యమం చేస్తున్నాం. ఈ ఉద్యమానికి మీరందరూ కూడా సంపూర్ణమైన మద్దతునిచ్చి ఎర్ర జెండాని, సిపిఎంని, ప్రజా ఉద్యమాల్ని బలపరచాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.